ఇండియా అంటే ఇండియా is Indira. Indira Gandhi అనేటువంటి ఆడామె, ఒక ఆడతల్లి ప్రపంచంలో పేరు తెచ్చి భారతదేశాన్ని పాలించి ఈ రోజుకు ఇలా పుట్టినరోజు మళ్ళీ అటువంటి రాజ్యం వచ్చింది కాబట్టి ఇందిరమ్మ అంటే అప్పుడు ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మనే భూమి జాగలు ఇచ్చింది. గరీబీ హఠావో అనే నినాదం తీసుకొచ్చి ఇందిరమ్మనే చేసింది కాబట్టి అటువంటి రాజ్యం మళ్ళీ వచ్చింది. అందరు సుఖంగా బతకాలి, సుఖ సంతోషాలతో ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు నుండి 19 రోజులు విజయోత్సవాలు చేస్తూ అందరికీ అన్ని పథకాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందరు కూడా స్వాగతించాలని కోరుకుంటూ వచ్చింది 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 ఇందిరమ్మ రాజ్యము.
అమ్మల్లా
అరే తెచ్చింది తెచ్చింది రంది లేని భోజ్యము.
అమ్మల్లా
వచ్చింది వచ్చింది ఇందిరమ్మ రాజ్యము.
అమ్మల్లా
అరే తెచ్చింది తెచ్చింది రంది లేని భోజ్యము.
అమ్మల్లా.
ప్రజాపాలన మాల పాలము వచ్చిందిరో, ప్రజలందరికీ పథకాలెన్నో తెస్తుందిరో. వచ్చింది వచ్చింది తెచ్చింది తెచ్చింది వచ్చింది వచ్చింది ఇందిరమ్మ రాజ్యము.
వచ్చింది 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 ఇందిరమ్మ రాజ్యము అమ్మల్లా
తెచ్చింది తెచ్చింది రంది లేని భోజ్యము.
అమ్మల్లా
పల్లె పల్లె కుమారి ప్రగతిని తెస్తుందిరో.
అమ్మల్లా
అరే ఊరు వాడకు అది వన్నెను తెస్తుందిరో.
అమ్మల్లా
6 గ్యారంటీలు అమలు చేయగదిలరో.
అమ్మల్లా
ఆ ఒక్కొక్కటిగా అన్న అమలు చేయ చూసరో.
అమ్మల్లా.
ఆ పల్లె పల్లెకు ఆగో ప్రగతిని తెస్తుందిరో, ఊరు వాడకు మారి వన్నెను తెస్తుందిరో. వచ్చింది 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 ఇందిరమ్మ రాజ్యము.
వచ్చింది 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 వచ్చిన రాజ్యము అమ్మల్లా
తెచ్చింది తెచ్చింది రంది లేని భోజ్యము.
అమ్మల్లా
ఇంటి ఇంటికి ఉచిత కరెంటును తెచ్చరు.
అమ్మల్లా
500కే గ్యాస్ సిలిండరును ఇచ్చరు.
అమ్మల్లా
500కు గ్యాస్ సిలిండర్ను తెచ్చరు.
అమ్మల్లా.
అగో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము ఇచ్చరు.
అమ్మల్లా.
మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణమురో.
అమ్మల్లా.
గృహలక్ష్మి పేరు కింద 2500 రానున్న రోజుల్లో రాబోవు అందరికీ. వచ్చింది వచ్చింది తెచ్చింది తెచ్చింది రాజ్యము.
ఇందిరమ్మ అమ్మల్లా.
తెచ్చింది తెచ్చింది రంది లేని భోజ్యము.
అమ్మల్లా.
అమ్మలారా.
అమ్మలా.